మహిళా కాంగ్రెస్ ఎక్స్ జనరల్ సెక్రటరీ నేను. అది తీసి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయింది. ఇది
ఇంకా ఎక్కువైంది కా వాడు తీసి.
ఇంకా అయిపోయింది. ఈమె ఎదిరింటామె ఏనా డ్యూటీనా?
ఎవరి దగ్గర కొంటున్నారమ్మా మీరు? ఎవరి దగ్గర తీసుకున్నారు? ఎవరి దగ్గర తీసుకున్నారు?
అమ్మా బాలాజీ వాళ్ళ బంధువులు
ఇది ఉండు మా దాని పేరు జయప్రద షోరూమ్ ఉంది ఆయనే ఆయనే
వాడు వాళ్ళే వాళ్ళే అమ్మిండేది.
వాళ్ళు
వాళ్ళ దగ్గరే
వాళ్ళు రాజగోపాల్ నాయుడు దగ్గర తీసిండేది.
అమ్మినప్పుడు మీకు నువ్వు కొద్దిసేపు గమ్మున ఉండమ్మా, నువ్వు మాకు చెప్పొద్దు.
చెప్తా
మీరు మధ్యలో మాట్లాడకూడదమ్మా.
సరే సరే.
అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు కొనుక్కున్నప్పుడు ఒరిజినల్ పట్టా కానీ డాక్యుమెంట్ కానీ ఇచ్చినారా?
కొనుక్కున్నాను. ఇచ్చుండారు, అంతా ఉంది. అంతా అబ్బోడి దగ్గర పెట్టుకున్నాడు ఆడ, వాని పైన చేసిండేది
ఇప్పుడు ఇది ఏం మా సమస్య ఇక్కడ ఇప్పుడు?
సమస్య. ఇప్పుడు వీళ్ళు మొత్తము చెరువులో కట్టుకున్నారా? ఇదన్నీ చూడండి, మొత్తం చెరువు జాగా ఆక్రమించుకున్నారు. మా జాగా పట్టా జాగా దగ్గరికి కట్టుకొని వచ్చేసినారు. అర్థమవుతుందా? అదంతా కూడా అదంతా చెరువే. వీళ్ళు దోవ వదులుకొని కట్టుకోవాలి కదా. ఇప్పుడు మాది కాలువ ఉండాలి, కాలువ పక్క మీరు దోగ వదులుకోకుండా నా పట్టా జాగాలోకి వాడు చూడు ఎట్లా కట్టి ఉన్నాడు, యాడికి పెట్టి ఉన్నాడు దోవ. అది రాయి పెట్టేటప్పుడు చెప్తి, రే ఇది నా పట్టా జాగా, మీరు ఇల్లు కట్టకూడదు, అక్కడ కట్టుకుంటారనుకో దోవ మీరు వదులుకొని కట్టుకోండా.
ఎవరు?
వాడు సాయిబు వాడు ఉన్నాడు, వాడి పేరంతా మనకు తెలియదు.
పేరు? ఆహా! ఆ!
ఆ సాయిబు కడతా ఉండేటప్పుడే ఏడున్నా నాన్న 3 రోజులు కూర్చోండి, 3 రోజుల్లో గోడలు లేపేసినాడు. చూడు కొత్త గోడ తెలుస్తా ఉందా మీకు?
అవునవునవును. చూస్తున్నా.
వాళ్ళు వదలొచ్చునట్లా.
ఇది. హ్మ్.
దాన్ని న్యాయం ఎవరు అడిగేవాళ్ళు లేరు. వీళ్ళు ఎవరి దగ్గరికి అంటే వాళ్ళ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి పోయినారు వాళ్ళు వచ్చినారు, మున్సిపాలిటీలోకి పోయినారు వాళ్ళు వచ్చిపోయినారు, మళ్ళీ సచివాలయం వాళ్ళు వచ్చినారు, వచ్చేది చూసేసి పోయేది.
ఇప్పుడు మీకు న్యాయం ఏం కావాలా?
ఇప్పుడు నాకు న్యాయం, నా జాగాలకి ఎవరు రాకూడదు అంతే, నాకు న్యాయం ఏముంది.
వాళ్ళు ప్రవేశించినది ఏం కాదు. ప్రవేశించినదా? ప్రవేశించలేదా వాళ్ళు?
లే రోడ్డు పోసుకొని ఉంటాను నాన్న అంటే ఈడ చూడు, ఈడ పోసిండేది తెలుస్తా ఉంది.
అది కావాల.
అప్పుడే నేను వచ్చింది, రోడ్డు వేసుకుంటా ఉన్నారు.
నీ జాగాలకు రోడ్డు వేసుకుంటున్నారు వాళ్ళు. హుహు.
మా అప్పుడు నేను పోతే పోతా ఉన్నారులే, పోతే పోనీ మనం కట్టేదాకా ఏమి ఎత్తుకోపోతాం నెత్తిని పెట్టుకొని అని వాళ్ళకి వదిలేస్తుంటే 15 ఏళ్ళు నడుచుకుంటా ఉన్నారు, పోతా ఉన్నారు.
హ్మ్.
నాకు తెలియకుండా రోడ్డు పోస్తూ ఉన్నారు. నాకు తెలిస్తే నేను గుమ్మునుంటాను నా జాగాలో రోడ్డు పోస్తే, రోడ్డు పోసి ఉండారు చూడండి మీరే కళ్ళతో, అదంతా ఎత్తేసినారు, ఎత్తుకొని పోండ్రా మీ మట్టి అంతా అంటే.
అవునులే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు బాధ వచ్చి నాటి ఇది
ఎన్ని సెంట్లు?
ఎన్ని సెంట్లు కాదు అడుగులు 65 ఇట్లా తూర్పు పడమర, ఉత్తర దక్షిణం వచ్చి 45.
ఎన్ని అడుగులు? ఆ! ఆ! ఎవరి పేరులో రాసుకునేది నువ్వు?
అబ్బోడు పేరు కొడుకే తీసిందిలే అప్పుడు.
పేరు చెప్పు. కొడుకు పేరులో తీసుకున్నావు.
మీరు తీసుకుని ఎన్ని సంవత్సరాలు అయింది?
అయిపోయినా నా 20 సంవత్సరాలు.
20 ఏళ్ళ నుంచి మీ పైకి మార్చుకోలేదు మళ్ళా?
ఏ ఊరు రాలేదు.
మీ
అంటే ఈ పట్టా అనేది
నా పైన ఎందుకు, నా కొడుకు మీదే ఉంది.
పేట్లో మార్చుకోలే, నా కొడుకు పేట్లో రాసుకునే రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్.
కొడుకు కదా, ఒకే కొడుకు నాన్న నాకే. వాడు స్విట్జర్లాండ్కి పోయి వచ్చినాడు.
మా అంటే మీరు ఒకసారి క్లారిటీగా వినండి. మీరు పట్టా తీసుకునేసిన తర్వాత మీ కొడుకు పైన ఇప్పటికీ ఆన్లైన్లో వాళ్ళ పేరుతోనే ఉందా, మీ కొడుకు పేరు ఉందా?
లేదు లేదు, అబ్బోడు పైన ఉంది. మేము రిజిస్టర్ చేసుకున్నాం కదా, పట్టా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, అన్నీ ఉంది.
రిజిస్ట్రేషన్ అయింది.
ఈ మూల క్రాస్ వస్తుంది చూడనా, ఆ నుంచి ఇటు క్రాసు, దీనికి 20,000 ఇచ్చిన, అది కూడా తనిగా పేపర్ రాసుకోండా. ఎవరు కానీ అమ్మోళ్ళకి వెళ్ళి తెచ్చి ఎవరు పెట్టిపోతావు ఏనా?
మొత్తానికి కాస్ట్ ఎంత పెట్టినారు దీనికి? సైడ్కి ఎంత కాస్ట్ పెట్టినారు?
అది ఎప్పుడు గుర్తులేదు నాన్న, 20 ఏళ్ళకు ముందు
అంటే డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి, రికార్డ్ చేస్తాను.
అన్నీ ఉన్నాయి.
మా అంటే ఇప్పుడు ఇక్కడ
ఓకే, thank you.
నీకు పంపించలేదా పాప?
నేను చూడలేదులే, చూస్తానులే, మీరు చెప్పాలా అందుకోసం.
చూడు, మా తమ్ముడు కూతురు, మా తమ్ముడు కూతురిని వర్క్షాప్కి పెట్టింది, ఎంఆర్ఓకి పెట్టినాడు వర్క్షాప్లో అబ్బోడు.
ఓకే.
ఈ మాదిరి మాది పట్టా జాగాది
మీకు అన్యాయం జరుగుతోంది, మీ జాగాలో వాళ్ళు ప్రవేశించినారు.
ప్రవేశించి చూడు చేసుండారా లేదా. ఇప్పుడు పంచాయతీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
సరే సరే, ఈ ఫెన్సింగ్ ఎప్పుడు వేసినది?
పింఛకి నేను అద్దా వేసినప్పుడు వచ్చేసేస్తే మాది ఈ జాగా అని.
ఇది మాది జాగా, మీరు రాకూడదు,
ఎన్ని రోజులు అయింది ఫెన్సింగ్ వేస్తే?
ఇప్పుడు 15 రోజులు అయిందని ఇప్పుడే ఈ నడిమిద్దే వాళ్ళు రోడ్డు ఎప్పుడు వేసినారో అప్పుడు వేపించేసిన.
మా అంటే ఇప్పుడు ఒక విషయం అమ్మా, ఇప్పుడు మీ జాగాలో మీరు ఫినిషింగ్ చేసుకున్నారు, మీ జాగా మీ అండర్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ మీకు సమస్య ఏమి ఇప్పుడు?
సమస్య వాళ్ళు పోయి పోయి అందరినీ పంచాయతీకి పంపిస్తూ ఉంటారు నా పైకి, రమ్మని రమ్మని.
ఇక్కడ దావ కావాలా అనేది.
ఇక్కడ దోవ ఇది ఇచ్చేయాలి నేనని లక్షలు పోసి కొని ఎవరన్నా వీళ్ళకి ఇస్తురా, వీళ్ళు మరి ఏమరి ఇచ్చి చెరువు అంతా నా కట్టుకుంటా నేను. చెరువు జాగాలో కట్టుకొని చెరువు జాగాలో దోవ వదులుకోలేదంటే వాళ్ళు ఎంత కిలాడీలుగా ఉంటారో అని అర్థం చేసుకోండి మీరే. నాకు పట్టా జాగాలో నాకు దావ వదులంటే ఎమ్మెల్యే దగ్గర పోయినారంట.
ఓహో,
మన వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు అసలాం ఎవరు ఉండలే, వాడు ఫోన్ చేసినాడు నాకు. అరే ఒక సెంటు కాదు ఒక అడుగు కూడా పెట్టనిరా, నేను ఇంచు కూడా పెట్టని వాళ్ళకి. అది ఫస్ట్లో మాట్లాడి పంచాయతీ ఏమైనా చేసుంటే పోని పాపని అనుకో ఉండొచ్చు. వాళ్ళు నా పైకి అట్లా వచ్చి వీళ్ళు చేసేటప్పుడు వాళ్ళు నా అడుగు కూడా నా జాగాలో పెట్టకూడదు అని చెప్తే నేను. నాదేమన్నా అన్యాయం ఉంటే అడగని.
తహసీల్దార్ ఏం చెప్పినారు?
తహసీల్దార్ అంతా నేను పోలే, వాళ్ళు వచ్చి ఆఫీస్లో పనిచేసే వాళ్ళు వచ్చి కొలుచుకోపోయినారంట. ఇప్పుడు రేపు వస్తారంట మళ్ళా.
సరే.
సరే, thank you.
అందుకు నా తెల్ల రాత్రి జ్ఞాపకం వచ్చా అంతే.
మీకు న్యాయం జరగాలి, మేము వదిలేయాలి, మీ స్థలం మీకే కావాలి. రైట్.
నేను దాంట్లోకి ఎవరు రాకూడదు అంతే.
ఎవరు?